Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆపరేషన్ కరేడు, కరేడు భూములకు సంబంధించి ఆల్రెడీ మనం చెప్పుకుంటున్నాం. ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి, అందులో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనేటువంటి అనుబంధ దానికి అనుబంధ సంస్థ, విశ్వేశ్వర రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆయనకి గత ప్రభుత్వంలోనే ఇచ్చినటువంటి భూములు, వాటి మీద జరిగినటువంటి రాద్ధాంతం, పార్టీలు మాట్లాడినటువంటి తీరు, తీరా అధికారం మారిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇవ్వాల్సిన చోట ఎక్కడైతే రైతులు చెప్తున్నారో అక్కడ ఇచ్చి పడేయండి, అంతే తప్ప మా దగ్గరికి రావద్దు అని చెప్తున్నారో అక్కడికి మాత్రమే వెళ్ళి మేము ఇస్తాము అని చెప్పి ఆ రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఇటు రెండు పార్టీలుగా విడిపోయాయి, రెండు వర్గాలుగా విడిపోయాయి. చిన్న సన్నకారు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పడుతున్నటువంటి అన్ని క్రమంలో మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏ రాయి అయితేనేమి పళ్ళు ఊడగొట్టుకోవడానికి, ఏ రాయి అయితేనేమి పళ్ళు ఊడగొట్టుకోవడానికి. ఎందుకంటే ఈ మాట నేను కాస్త ఉద్విగ్నతతోటి అంటున్నా, ఆవేదనతోటి అంటున్నా. ఐదేళ్ల పాటు రాష్ట్రం మనకి ఈ రకంగా తయారైపోయింది, ఇలా అయిపోయింది. మనకి కనీసం అక్కడ అభివృద్ధి అనేది కనిపించలేదు. కేవలం బటన్ నొక్కడమే, అప్పుల పాలైపోయింది. ఆస్తులను కూడా తనఖా పెట్టి ఇదంతా చేశారు. మర్డర్లు జరిగాయి, అకృత్యాలు జరిగాయి, శాంతి భద్రతలు అనేవి లేనే లేకుండా పోయాయి, కులదూషణ ఎక్కువైపోయింది, వివక్ష ఎక్కువైపోయింది. ఇవన్నీ కూడా మాట్లాడుకుని ప్రజలు ఓట్లు వేసి ఎస్ ఇది కాదు మనకు కావాల్సింది, ఇలా కావాలి, ఇది చేయాలనుకుని కూటమి ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టుకుంటే ఈ కరేడుకు సంబంధించిన దాంట్లో ఏం జరుగుతుంది అంటే, ఎవడొస్తే ఏంటి, ఏ రాయి అయితే నేను పళ్ళు రాలగొట్టుకోవడానికి, ఇదే సామెత అక్కడ అడ్డం పడుతుంది వాస్తవం. ఎందుకంటే ఓ పక్కన అనేక కంపెనీలు వస్తున్నాయి, పొద్దున్న మీటింగ్కి వెళ్తే సాయంత్రానికి పెట్టుబడుల మీద ప్రకటనలు వస్తున్నాయి, గ్రాంట్లు వస్తున్నాయి, అప్పులు కాదు గ్రాంట్లు వస్తున్నాయి అమరావతి నిర్మాణానికి. అలాగే బనకచర్లకు సంబంధించి నిధులే మనకి రాష్ట్రం పెట్టుకోక్కర్లేకుండా పెన్నా గోదావరి నదుల అనుసంధానం కింద కేంద్ర ప్రభుత్వమే డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దాని నుంచి బనకచర్ల కూడా నిర్మించుకోవచ్చు. దీని మీద తెలంగాణతో కూడా మాట్లాడి ఇబ్బందులు లేకుండా చేసుకోవచ్చు. రెండు రాష్ట్రాలకి ప్రయోజనంగా ఉంటుంది. అలాగే దీనివల్ల ఈ నదుల అనుసంధానం అనేది మొత్తం దేశానికి ఉపయోగపడుతుంది. అలాగే దీనికి ఆంధ్ర రాష్ట్రం అనేది ఆజ్యం కాబోతోంది. అలాగే మిగతా అన్ని విషయాల్లో కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది కనిపిస్తుంది. ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎస్, ఒక భరోసా మా భవిష్యత్తుకి, మా పిల్లల భవిష్యత్తుకి, మా తరాల భవిష్యత్తుకి ఒక భరోసా అనేది కనిపిస్తోంది అన్న ఒక హ్యాపీ మూమెంట్లో ఉన్నప్పుడు, ఎందుకంటే ఏ కుటుంబంలో అయినా ఇబ్బందులు ఉంటాయి, చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి, తప్పవు. ఆ ఇబ్బందులను కూడా లేదులే ఈ ఇబ్బంది కంటే చాలా పెద్ద విషయాలన్నీ క్లియర్ అవుతున్నాయి కదా ముందు, అది చాలా ఇంపార్టెంట్ మనకి. చిన్న చిన్న వాటిలో మనం ఏ ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే అరాకొరగా కొన్ని చోట్ల రోడ్లు బాగాలేదని, కొన్ని చోట్ల ఇబ్బందులు ఉన్నాయని, కొన్ని చోట్ల ఇది అవుతుందని, కొన్ని చోట్ల ఏమో అవినీతి జరుగుతుందని, అవినీతి మీద చర్యలు అవన్నీ నడుస్తూనే ఉంటాయి, అది వేరే విషయం. ఇలాంటివి ఉన్నా కూడా పర్లేదు ఈ రోజు కాకపోతే రేపు వేస్తా అన్నారు కదా, ఆల్రెడీ మనకు నిధులు వస్తున్నాయని చెప్పారు కదా, ఈ టైంకి అవుతుంది అని చెప్పారు కాబట్టి అవుతుంది. మనకు కావాల్సింది ముందు మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి, సంక్షేమం ఇస్తున్నారు కాబట్టి సంక్షేమం కావాలి, పిల్లలకి చదువు కావాలి, వైద్యం కావాలి. వీటన్నిటి మీద ఏం చేస్తున్నారు? ప్రజలు చాలా నమ్మకంగా ఉన్నారు, చాలా నమ్మకంగా ఉన్నారు. ఇందులో వేరే వేరే మాటలకి ఇబ్బంది అసలు తావు అనేది లేదు.
మిగతా వాళ్ళు ఎంత తప్పు మాట్లాడినా ఏం చేసినప్పటికీ కూడా రాష్ట్రానికి ఒక బ్రాండ్ అనేది, ఎందుకంటే చూస్తున్నాం మనం పెట్టుబడులు రాకుండా ఏం చేయాలి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ఏ విధంగా చెడగొట్టాలి అన్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా తోసిరాజని కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు పెడుతున్నాయి, అంత అవుతుంది. కానీ తీసుకుంటున్నటువంటి కేవలం కొన్ని నిర్ణయాలు కొన్ని నిర్ణయాలు మాత్రమే. దాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు ఉన్నారు. అన్ఫార్చునేట్లీ సపోర్ట్ చేసే వాళ్ళందరూ బయట మాట్లాడుతూ ఉంటే తిట్టేవాళ్ళు సొంత పార్టీలో కూటమిలోనే ఉన్నారు. అమరావతి రెండవ విడత భూసేకరణ, అలాగే కరేడు భూములు ఇండోసోల్కి కట్టబెట్టడం. ఇక్కడ ఇండోసోల్ గురించి ముందు మాట్లాడుకుందాం. ఇండోసోల్ గురించి మాట్లాడాలి కాబట్టి అదానీ పేరు తీసుకొస్తున్నారు. అదానీ ప్లస్ విశ్వేశ్వర్ రెడ్డి వీళ్ళ మధ్యలో ఉన్నటువంటిది ఈ ఈ నెక్సెస్ తోటి ఇక్కడ అవుతోంది. ఏదున్నా రాష్ట్రంలో ఏ పని జరుగుతున్నా అదానీకి లింక్ అవుతుంది. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అదానికి ఏంటనేది అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆ రోజు విమర్శించిన వాళ్ళం ఈ రోజు ఏదో సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అంటే అది తప్పు అవుతుంది. మన మాట మీద నిలబడాలి. నే నేనైతే నా నా పాయింట్ ఇదే హండ్రెడ్ పర్సెంట్. నేను అదానికి వ్యతిరేకం కాదు, కానీ క్రోనీ క్యాపిటలిజం అనే దానికి నేను వ్యతిరేకం, ఏకస్వామ్యానికి నేను వ్యతిరేకం. ఆ రోజు మాట్లాడా, ఈరోజు మాట్లాడతా, అది కూటమికి నచ్చినా నచ్చకపోయినా సరే. కరేడు భూములు వద్దు అని అంటున్నారు రైతులు, వద్దు అని అంటున్నారు. అయినా సరే భూసేకరణ చేసి తీరతాం. ఇక్కడ మళ్ళీ పార్టీ వాళ్ళు వచ్చి ఏ లేదు ఇది మనకి ఇదైపోతుంది, తెలుగు తెలుగుదేశం పార్టీ సింపదైజర్లు ఏమో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఓట్లు వేసినటువంటి వాళ్ళని వాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళ చేత లెటర్లు రాయించుకోవడం, ఎకరానికి ఎంత ఇస్తారో చెప్పండి ఇది అనడం. ఎలాగైనా సరే మేము ఇక్కడ ఖచ్చితంగా భూసేకరణ చేసి తీరతాము అంటూ కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు అంటే ఏం చెప్పాలి? ఇక్కడ ఈ స్టేట్మెంట్లో కూడా చూడాలి మనం, ఏంటి ఏం మాట్లాడా ఏమి ఇచ్చారు అనేటువంటిది మనం చూసినట్లయితే, రైతులంతా వ్యక్తిగతంగా మీకు వ్యతిరేకంగా ఈ అర్జీలు ఇచ్చారు కదా అంటే ఐదు వందల డెబ్బై మూడు మంది రైతులు అర్జీలు ఇచ్చారు. అర్జీల మీద భూసేకరణ నిబంధనల ప్రకారం ముందుకెళ్తాం. అలాగే భూసేకరణ ప్రక్రియ ఆగే అవకాశం లేదంటారంటే అలాని కాదు, ప్రభుత్వ నిర్ణయం నిబంధనల ప్రకారమే ప్రక్రియ ఉంటుంది. నిబంధనలు మరి ఆ రోజు ఇండోసోల్ కంపెనీ బోగస్ కంపెనీ అన్నటువంటి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా నాయకులు ఇండోసోల్ అనేది ఒక బోగస్ సంస్థ, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఒక బోగస్ సంస్థ, దానికి కట్టబెట్టడానికి ఇగో ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని భూములు ఇవన్నీ ధారాదత్తం చేస్తున్నారు అని చెప్పినప్పుడు ఈ రోజు ఓట్లు వేయించుకున్నటువంటి ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? అక్కడ చిన్న సన్నకారు రైతులు, మత్స్యకారులు ఎంతోమంది కోల్పోతున్నారు, వాళ్ళ ఉపాధి కోల్పోతున్నారు. అరెకరం ఎకరం ఉన్నటువంటి వాళ్ళు కూడా కోల్పోయి ఉపాధి కోల్పోతే ఇంకా వాళ్ళకి ఏం మిగులుతుంది? పైగా ఇక్కడ అసలు భూముల ధర నిర్ణయించారా అంటే ఎస్, భూముల ధర నిర్ణయించాము. మిగిలిన గ్రామాలతో పోలిస్తే కరేడులో రిజిస్ట్రేషన్ విలువలు చాలా తక్కువగా ఉన్నాయి. విలువల ప్రకారం చూసి నిబంధనల ప్రకారం వచ్చే ధరల మీద ఊహాగానాలు బయట ప్రచారంలో ఉన్నాయి. ఆ ప్రకారం అయితే మెట్ట మాగాణి భూమికి పదిహేను లక్షలు, తోటలకి పదిహేడు లక్షలు, జాతీయ రహదారికి పక్కనుండే భూములకి పద అరవై లక్షలు పరిహారం అందే అవకాశం ఉంది. అయితే మూడేళ్లలో జరిగిన రిజిస్ట్రేషన్ ఆధారంగా సేల్ వాల్యూలు చూసి సరాసరి చేసి రైతుల అభీష్టం మేరకి కొంత నెగోషియేట్ చేసి ధర నిర్ణయించే అవకాశం ఉంది.
పదహారు లక్షలు, పదిహేడు లక్షలు. జాతీయ రహదారి పక్కన ఉంటే, అంటే ఆ బీచ్కి జాతీయ రహదారికి మధ్యలో అక్కడ పక్కన ఎక్కడ ఉంటే అరవై లక్షలు. ఐదు ఎకరాలు ఉన్నవాడికి బాగానే ఉంది, పది ఎకరాలు ఉన్నవాడికి బాగానే ఉంది, ఆరు ఎకరం ఉన్నవాడికి ఏమొస్తుంది? పావు ఎకరం ఉన్నవాడికి ఏమొస్తుంది? మొత్తం ఊరు ఊరంతా ఖాళీ చేయాలి. అవసరమా? ఈ భూసేకరణ అనేది పెద్ద గుదిబండగా మారిపోయింది, నెగిటివ్ అయింది కూటమికి. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను చెప్తున్నా ఈ విషయంలో, అమరావతి భూసేకరణ మీరు ఇప్పుడు వెళ్ళొద్దు. ఎందుకంటే ఒకేసారి నలభై వేలు యాభై వేల ఎకరాలు మేము సేకరించాలి ఇది అని పెట్టుకుంటే అది చాలా ఎలా అయిపోయిందంటే, అప్పట్లో తెలుసో తెలియకో పొరపాటున పొరపాటున తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక హైకోర్టు అన్నటువంటి మాటలు వచ్చాయి. అవి తాత్కాలికంగా కాదు, అవి రెండు శాశ్వత భవనాలే. కానీ ఆఫీసుల నుంచి అక్కడ సచివాలయం ఉండకపోవచ్చు, లేదంటే అందులో హైకోర్టు ఉండకపోవచ్చు. కానీ కోర్టు భవనం కోర్టుకి ఉపయోగపడుతుంది, జిల్లా కోర్టులకి మిగతా వాటికి. ఆ సచివాలయం ఏదైతే ఉందో అది గవర్నమెంట్ ఆఫీసుల కింద దాన్ని వాడుకోవచ్చు. అదేమి మనకి శాశ్వత I mean తాత్కాలిక భవనాలు ఏం కాదు. కానీ ఆ రోజు జరిగింది ఏంటి? అమరావతి అంతా గ్రాఫిక్స్, అవన్నీ తాత్కాలిక భవనాలే, శాశ్వత భవనాలు కాదు అన్నటువంటిది జరిగిపోయింది. అలాగే భూములు కట్టబెట్టేయడానికి అందులో పై ఆవుల కేసో కొన్నాడు, మిగతా వాళ్ళు కొన్నారు, ఎంతమందికి ఇది ఇచ్చేశారు, అది అయిపోయింది, అది అయిపోయింది, ఇలా అయిపోయింది, ఇంత ప్రాపగండా నడిచింది. ముప్పై మూడు వేల ఎకరాలు, ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు ఇచ్చింది స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి దానికి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి ఈవెన్ అక్కడ ఉన్నటువంటి అసైన్డ్ భూములు ఏవైతే దళితులకు అప్పుడు ఇచ్చారో ఆ భూములు కూడా దానికి కూడా ఎలా ఇవ్వాలి వాల్యుయేషన్ ఇవన్నీ వాళ్ళకి క్లియర్గా చెప్పిన తర్వాత గ్రామ సభలు పెట్టి గ్రామ సభలు పెట్టి వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చారు. మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏమైంది? అమరావతి మూడు ముక్కలు చేసి అక్కడ కాదు ఇది, లేదంటే జోన్లన్నీ కూడా మేము విడగొడతాము, ఇవన్నీ చేసినప్పుడు గ్రామ సభలు పెడితే ఏం చేశారు? రైతులు వెనక్కి వెళ్ళేలాగా తిరగబడలా. ఆ రోజు మీకు రైతు ఉద్యమం వచ్చేసి చాలా ముద్దు, ఎందుకంటే అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని కాబట్టి. మరి ఇక్కడ కరేడులో రైతులు కాదా? వాళ్ళు ఏమైనా తీవ్రవాదులా? వాళ్ళు ఏమైనా టెర్రరిస్టులా? సంఘ విద్రోహ శక్తులా? పోనీ మరి ఎందుకు బలవంతంగా ఇవ్వను అంటుంటే ఎందుకని వాళ్ళ దగ్గర లాక్కోవాలని చూస్తారు? ఆ పక్కన ఇంకా చచ్చాయి కదా, మెట్ట భూమిలో ఇంకో భూమిలో ఉన్నాయి కదా బంజర్లు, అవి ఇవ్వచ్చుగా తీసుకెళ్ళి బీచ్ పక్కన. మీకు అంతగా ఇండోసోల్కి ఇవ్వాలి, వాళ్ళ అవినీతి లేదు, శుద్ధపూస కంపెనీ, మనం చేసినవన్నీ ఆ రోజు తప్పుడు ఆరోపణలు ఎన్నికల కోసం అని మీరు అనుకున్నట్లయితే, ప్రజలకు అదే చెప్పదలుచుకున్నట్టయితే ఆ సముద్రం పక్కన ఆ బీచ్ పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూములు మిగతా తీసుకెళ్ళి పడేసేయండి. ఆ ఉలవపాడు మామిడి రైతులు, ఆ మామిడి తోటలు, లేదంటే కరేడులో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మత్స్యకారులు, వీళ్ళకి సంబంధించినటువంటివి దేనికి లాక్కోవడం బలవంతంగా? జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి తేడా ఏముంది ఇక్కడ? పవన్ కళ్యాణ్ కూటమిలో ఉండి ఏముంది ఉపయోగం? దీనికోసమా కేంద్రంలో చక్రం తిప్పుతున్నాం, నరేంద్ర మోడీకి మనమే ఇక్కడ బలంగా నిలబడ్డం, ఆ నాయకత్వం కావాలి, మన నాయకత్వం ఉండాలి, ఎందుకు ఈ మాటలన్నీ దేనికి ఇలాంటివి చేయడానికా? నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారు, నాకు నిజంగా చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది.
కరేడు భూములు, కరేడు రైతుల్ని వైసీపీ రెచ్చగొడుతోందిట, భూములు ఇవ్వద్దు అని వైసీపీ రెచ్చగొడుతుందిట. రెచ్చగొట్టింది ఎవరు అసలు? రెండు వేల ఇరవై నాలుగు ఆ మూమెంట్లో ఇరవై పంతొమ్మిది ఇరవై నాలుగులో రెచ్చగొట్టింది, ఆరోపణలు చేసింది ఎవరు? ఆరోపణలు చేసింది ఎవరు? ఒకసారి దాన్ని కూడా మనం ఒకసారి విన్నట్లయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఎలాగో డిస్కషన్లోకి వచ్చాం కాబట్టి తప్పేమీ లేదు. ట్విట్టర్లో నేను అప్పటికీ చాలా వరకు నేను సేవ్ చేసి పెట్టుకున్నా. ఏంటంటే వీళ్ళు వీళ్ళ మాటలు ఇవన్నీ కూడా చూపించాలి, వినిపించాలి, చాలా క్లియర్గా వీళ్ళకి కూడా చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఒక్కటే వీడియో చూపిస్తా, ఎక్కువ కూడా నేనేం చూపించను నేను దీని మీద. ఆ రోజేమో వీళ్ళకి అన్నీ ఇదైపోయాయా, మరి ఇప్పుడు ఇవన్నీ అబద్ధాలని చెప్పి వీళ్ళు ఇప్పుడు చెప్తే ఎలాగా? ఆ రోజు దొంగలు కాదు, ఏముంది అదంతా మామూలే, మంచిదే అని చెప్పినటువంటి వాళ్ళు మరి ఈ రోజుని ఎందుకు దాన్ని ఈ విధంగా తీసుకొస్తున్నారు? మేము ఇవ్వం. అలాగే స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అంటూ ఆ రోజు నారా లోకేష్ పిలిపించారు అంటూ గుంటూరులో నేతలు స్మార్ట్ మీటర్లు కూడా పగలగొట్టారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు ఇంటికి పెడతారట, దాన్ని ఏమనాలి? లక్ష షేర్ క్యాపిటల్ అంటూ ఆ రోజు ఆనం వెంకటరమణారెడ్డి గారు మాట్లాడారు, దోచిపెడుతున్నారు అన్నారు. ఎస్, ఇండోసోల్ పేరుతో ఇరవై ఐదు వేల ఎకరాలకి జగన్ రెడ్డి టెండర్.
అర్థమైందంటే ఇండోసోల్ అని ఒక కంపెనీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఇరవై ఐదు వేల ఎకరాలు ఆయన దొబ్బేస్తారు. నేను ఈరోజు సూటిగా చెప్తున్నా, ఇదే ఆయన బినామీ కంపెనీ. నేను క్లియర్గా చెప్తాను, it is nothing but Jaganmohan Reddy benami company. So ఇట్లా వాళ్ళ కంపెనీలతో ఒప్పందం, లక్ష క్యాపిటల్ ఉన్న కంపెనీకి ఇరవై ఐదు వేల ఎకరాలు ఇచ్చేస్తాం, ఇట్లా వాళ్ళ బినామీలకి ఇచ్చి ఒకే దాన్ని పదిసార్లు చెప్పి మాయ మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నిస్తుంది ఈ ప్రభుత్వం. అర్థమైంది?
చూశారు కదా, ఇది ఒక ఒకటి. అలాగే ఇంకో చోట కూడా దీని గురించి ఆయన మాట్లాడుతూ అది బోగస్ కంపెనీ యువగళంలో.
It's absolutely fake. Indosol is an example. A company that has one lakh crore capital invested, sorry, one lakh, <laughs> sorry, అంత క్రోర్స్ లోకి వెళ్ళిపోయాం, has only one lakh capital invested, is claiming to invest seventy-two thousand crores. one lakh rupees capital. Company is claiming to invest seventy-two thousand crores. That is how fake this entire summit is.
You alleged that uh, Indosol is uh, Jagan's Benami company intended to siphon off twenty-five thousand acres land for.
Acres, yes. Yes.
Do you have uh, necessary evidence to substantiate your
They're all Pulivendula.
అంతే, ఇంక అంతకుమించి నేనేం మాట్లాడదలుచుకోలే. బట్ లోకేష్ గారికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే ఇప్పుడిప్పుడే చాలా మంచి పేరు వస్తుంది. యువగళం పాదయాత్ర నుంచి ఏ విధంగా టర్న్అవుట్ అయింది మీ పేరు అనేది అందరికీ తెలిసింది. అంతకుముందు ఏం మాట్లాడారు ఏంటి మీ గురించి అనేది, మీ ఒక వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకుంటూ వచ్చారు. ఎస్, ఒక ఒక ఖచ్చితంగా ఒక ప్రామిసింగ్ లీడర్గా ఉంటారు అని చెప్పి చాలామంది నమ్ముతున్నారు, ఇప్పటికీ కూడా నమ్ముతున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ ఆ రోజు మీరు మాట్లాడిన దానికి ఈరోజు చేసేదానికి చాలా పొంతన అనేది కనిపిస్తోంది, ముఖ్యంగా ఈ ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి సంబంధించి. We are not against to any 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 kind of investors or industrialists. మా మీడియా కావచ్చు, ఇలాగ స్వతంత్రంగా మాట్లాడే వాళ్ళం కావచ్చు, లేదంటే పబ్లిక్ కావచ్చు, కంపెనీలకు మేము ఎవరికి వ్యతిరేకం కాదు. But we are against to the crony capitalism and in the name of దాన్ని ఏమంటాం, ఏకస్వామ్యం, మోనోపలిస్టిక్ యాక్టివిటీ కైండ్, వీటికి మేము వ్యతిరేకం ఖచ్చితంగా. డీసెంట్రలైజేషన్ అవ్వాలి అన్నదానికి, విడగొట్టాలి అన్నదానికి డిఫరెన్సియేషన్ గతంలో చూసేసాం. డీసెంట్రలైజేషన్ మీరు చేస్తున్నారు అని మేము నమ్ముతున్నాం, కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా అమరావతిలో రెండవ ఫేజ్ భూసేకరణ ఒకేసారి చేయాలని కంకణం కట్టుకుని చేస్తూ ఉండడం కావచ్చు, లేదంటే కరేడు భూముల గురించి కావచ్చు, ఈ రెండు కూటమికి ఎప్పటికీ మచ్చగానే మిగిలిపోతాయి. అందుకే అనేది ఏరా అయితే మా పళ్ళోడు కొట్టుకోవడానికి మిమ్మల్ని అందరినీ నమ్మి ఆ రోజు మీరు మాట్లాడినటువంటివి ఈరోజు నిజాలైపోయా. లక్ష రూపాయలు పెట్టినవాడు పెట్టుబడి డెబ్బై రెండు వేల కోట్ల పెట్టుబడులు పెడతానని నమ్మి చెప్తే నమ్మేటువంటి స్థాయిలో ప్రజలు ఉన్నారని అనుకుంటున్నారా? తెలియదు అనుకుంటున్నారా? టెక్నాలజీ మేము వాడలేదు అనుకుంటున్నారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇన్స్పిరేషన్, టెక్నాలజీని వాడండి అని చెప్పారు కదా, వాడుతున్నాం, నిజాలు నిర్భయంగానే మాట్లాడుతున్నాం, తీస్తున్నాం. దయచేసి ఈ రెండు ప్రతిపాదనలు, నేను మిగతా వాటి గురించి నేను మాట్లాడట్లా. అమరావతి భూసేకరణ చేయాలి అనుకుంటే మొన్న ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక చిన్న వివరణాత్మకంగా చెప్పడం జరిగింది, ప్రజలు ఏమనుకుంటున్నారని, ఆ రకంగా ముందుకు వెళ్ళొచ్చు, లేదు దానికంటే బెటర్ వే ఉంటే అలా కూడా వెళ్ళొచ్చు. అలాగే కరేడుకు సంబంధించి please don't touch not even one inch of land there. So దీని మీద పబ్లిక్ మీ ఒపీనియన్ని, అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.